తర్వాత మొన్న
హాయ్ అండి మీ అందరికీ. మీ అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
మీ ఇద్దరు చెప్పాలి.
హ్యాపీ న్యూ ఇయర్ అందరికి. హ్యాపీ హ్యాపీ
మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
వాళ్ళన్న.
కరేపాకు లేదా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడైతే పొద్దు పొద్దున్నే లేచిపోయామండి. బాగా చలిగా ఉంది. మీరు మొత్తం చూడొచ్చు, మొత్తం మంచిగా ఉంది ఇక్కడ. ఇంకా అందుకనే నేనైతే క్యాప్ పెట్టుకొని కూడా వచ్చాను అనమాట. ఇంకా నేను ఫస్ట్ ఇప్పుడు వంటలు అయితే మొదలుపెట్టే ముందు ఉప్మా చేస్తున్నా అందరికీ. ఇంక ఈరోజు అందరూ తింటారనమాట. ఇంకా అందరికీ అయితే ఉప్మా చేసేస్తున్నాను, బొంబాయి రవ్వ ఉప్మా. ఇంకా వంటల కోసం అయితే అన్నీ రెడీ అవుతున్నాయి. ఇంకా చికెన్ అవి కడుగుతున్నారు, ఉల్లిపాయలు అవి కోస్తున్నారు అనమాట. ఆ మసాలాలు అవి పట్టంగానే చికెన్ కర్రీ అయితే వేసేస్తాం. ముందైతే ఉప్మా చేస్తున్నాను. ఇంకా అందరూ లేచి ఎవరి పనులు అయితే వాళ్ళు చేస్తున్నారు. ముందుగా మీ అందరికీ wish you happy new year అండి. మరి ఈ వీడియో ఎప్పుడు వచ్చిందో తెలియదు కానీ ఈ రోజు అయితే హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. అదండి విషయం. ఇంకా నేను బొంబాయి రవ్వ ఉప్మా కోసం తాలింపు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే చూద్దాం, ఇక నుంచి వంటలు జరుగుతూనే ఉంటాయి. ఫుల్గా పని ఉండిద్ది, తెలుసు కదండి మనకి. చర్చి వీడియోస్, పిల్లలు వీళ్ళు వాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి వీడియో అయితే స్కిప్ చేయొద్దు. వీడియో అయితే వెళ్తూనే ఉంటుంది. మీరైతే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.
అయ్యి అయితే మేము వాడిని అయితే పదివేలు ఇరవై వేలు ఉంటుంది ఒకటి.
రమ్మని మరి ఫాస్ట్గా.
నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా తండ్రి. సంధ్యా రాజేష్ని మీరు ఆశీర్వదించి మరి కృప చూపినందుకు వందనాలు. మరి మందిరంలో అవసరత అయిన ప్రభ మరి యొక్క గిన్నెని వాళ్ళు మరి నాయన ఇస్తుండగా వారిని ఆశీర్వదించండి. వారికి ఇచ్చిన ఆ తలంపుని బట్టి, మీరు తీసుకొచ్చిన విధానాన్ని బట్టి, మీరు ఇచ్చిన సామర్థ్యాన్ని బట్టి నీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన ఇది నీ పరిచర్యలో వాడబడినట్లు కృప చూపండి. ఇంతకన్నా గొప్ప వాటిని, విలువైన వాటిని బిడ్డలకు మీరు బహుమతులుగా అనుగ్రహించి, ఇంతకన్నా గొప్ప విలువైనవి నీ మందిరం కొరకు, నీ రాజ్యం కొరకు అయ్యా వారు ఇవ్వడానికి సామర్థ్యాన్ని కలుగు చేసి ఆశీర్వదించమని యేసునామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
హ్యాపీ న్యూ ఇయర్ మీ అందరికీ, హ్యాపీ న్యూ ఇయర్.
ఇక్కడ ఆఫ్ చేయి. అంద అందరికీ wish you very happy
అనే నాకు కూడా ఒకటి ఇవ్వా.
ఖర్చు అవుద్దమ్మా, మేము డబ్బులు పెట్టుకుంటున్నాం.
new year friends. అందరూ మంచిగా ఇయర్ అంతా మంచి హెల్త్, మంచి ఫుల్ఫిల్గా ఉండాలి విత్ ప్రే ఆఫ్
అక్కడ ఉంది చూడు, రూపాయి చిల్లర తీసుకోవాలి.
అందరూ మా దగ్గర దౌర్జన్యం చేసేవాళ్ళు.
గాడ్.
అందరూ చూస్తున్నారు, చూస్తున్నావా అంటే.
నా నా పేరు మురళి, నా పేరు మోషే అండి. మా ఆవిడ పేరు అరుణ. యా- ఆనంద్ సమూయేలు శుభకార్ జాయ్. అందరూ హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. శుభాకాంక్షలు.
అందరికీ మొక్క కాదు, దాని మీద పెట్టండి మొక్క.
ఎప్పుడైనా మనం ఇక్కడ ఏ లేదు, ఇప్పుడు సరిపోద్ది.
అటు ఎత్తుంది, ఇటు పల్లవ ఉంది.
ఇప్పుడు కూడా ఎత్తుంది.
దీని కొద్దిగా ఇంకో దాని మీద పెట్టు. ఈ- ఈ రెండు రాళ్ళు తీసి ఇది ముందు జరపాలి.
అవి ఊరికే పెట్టాను. ఒకవేళ గిన్నె
ఇంకా ముందు చెత్త జనం చెల్లి అలా మీ మరిది ఎలాగా?
ఓకే ఫ్రెండ్స్, మాదైతే ఉప్మా అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే చికెన్ కర్రీ పెట్టేసాను. చికెన్ కర్రీ కోసం ఇంకా నేను ఆయిల్ వేసి ఉల్లిపాయలు అవి వేసి వేపుకుంటున్నాను. ఇప్పుడైతే చికెన్ కర్రీ చేసేస్తాము. ఈలోపు హనీ చట్నీ చేస్తుంది.
ప్లేట్ దీని మీద పెడతా
చట్నీ చేసి తీసుకొస్తే అందరికీ టిఫిన్ పెట్టేస్తాము. ఇంకా ఉప్మా కంటే ఇంకా ఏది ఇక్కడ <laughs> సాధ్యపడదండి. ఇంకేమన్నా చేయాలన్న హడావిడిలో మళ్ళీ టైంకి సెట్ అవ్వదన్నమాట. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగుతున్నాయి. వేగిన తర్వాత చూద్దాం.
అక్కడి నుంచి రావట్లే.
అరే ఎక్కడికి వెళ్తున్నారా అన్నాడు నువ్వు? మరి చెప్పులు ఎందుకు తీసుకున్నావు? నా అవి తెగిపోతాయి కింద వేసుకుంటే. ఏ వెళ్ళరా.
తెచ్చావని వంద సార్లు అడుగుతుంది అదే.
తెచ్చా.
అటు నుండి ఇటు తీసుకొచ్చాను, ఎవరికైనా ఇద్దామనా?
నాకంటే నువ్వు తీసుకుంటే తీసుకో అంటాను. నువ్వు తీసుకుంటే మనమే ఉంటాం. ఆయనకు అర కేజీ వద్దు, కేజీ కావాలి. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయండి చక్కగా. ఇలా గోల్డెన్ కలర్లో వేగిన తర్వాత నేను వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి కూడా, అల్లం వేస్తాను ఇప్పుడు. చక్కగా పుల్లల పొయ్యి మీద పల్లెటూరు స్టైల్లో మనం నీట్గా చికెన్ కర్రీ వండుకుంటే సూపర్గా ఉంటుంది. చికెన్ గ్రేవీ కర్రీ అదిరిపోద్ది అన్నమాట టేస్ట్. ఆకలి దంచేస్తుంది. ఇది అల్లం పేస్ట్ అండి, అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాం.
ఎందుకు అయిపోయాక వచ్చావు?
బాగుందా?
అయిపోయింది కాబట్టి తినేసా.
నువ్వు గంట తింటావుగా, టైం పడుతుంది నీకు. చెప్పు. అటు వెళ్ళి ఫోటోస్ మమ్మల్ని ఇద్దరు.
ఏనా?
నువ్వు ఆడు నుంచి మసాలా పైకి వచ్చి అది కలిసిపోతే సరిపోతుంది.
ఇదైతే ఉప్పును కొద్దిగా పసుపు వేసుకుందామండి, మగ్గిద్ది. ఉప్పు పసుపు వేసుకొని కలుపుకుంటే కొంచెం అందులో ఉన్న వాటర్ అంతా వచ్చి ముక్క ఉడికిద్ది అనమాట.
కారం కారం. కానీ కారం అయ్యింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కారం వేసిన తర్వాత అది మగ్గిపోయిన తర్వాత నేనైతే క్లిప్ మిస్ అయింది. ఈ పిల్ల వచ్చి కొంచెం గడబడ చేసింది ఇక్కడ. దానిలో మేమైతే జీడిపప్పు, పుచ్చపప్పు, గసాలు కలిపిన పేస్ట్ అయితే ఇదిగోండి వేసాను నేను అందులో. ఇప్పుడైతే వాటర్ పోసేసుకుందాం అందులో. అబ్బా, చెప్పులు.
తినే గిన్నె పెట్టుకొని వీడియో ఆపేవా? లేదా?
సుహాసిని ఏంటి హ్యాపీ న్యూ ఇయర్ రోజు హ్యాపీగా లేదు? హ్యాపీ న్యూ ఇయర్ కూడా చెప్పలే నువ్వు ఇంకా.
ఎవరు చెప్పలా? నీకు చెప్పలేదా?
ఫ్రెండ్స్ అందరికీ చెప్పాలి నువ్వు, మన వాళ్ళు అందరు చెప్పారు.
అవునా?
ఉమ్.
Hi friends, happy new year అండి.
ఎలాగన్నా చెప్పావు అసలు నువ్వు? ఆ? చెప్పు మరి.
చెప్పరా, వీడియో పెట్టలేదు.
చెప్పు. మన ఆంటీ కూడా చెప్పింది ఫస్ట్.
కూడా చెప్పిందా?
స్నానం చేసి రెడీ అయ్యి వచ్చావా? మీ డాడీ చూడు ఫోన్లు చేసి మరీ చెప్తున్నాడు అందరికీ happy new year. Happy new year అండి డేవిడ్ గారు.
Happy new year.
మన వాళ్ళందరికీ అక్కడ ఫోన్లో
Happy new year అండి. Hi friends.
Hi friends, happy new year.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అయిపోయిందా?
ఆ, కొంచెం అయితే మసాలా పొడి వేసి కొత్తిమీర వేసి ఉంచాను.
చెప్తాడు వెనకమాల వెనకమాల పోతుంది. ఆనంద్కి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పా. చెప్పు.
కలిపి
కొట్టెల్లా చెప్పేస్తున్నాడు అండి, నిన్న నుంచి చెప్పరా అని చెప్పలే.
ఉమ్, చిక్కబడిపోయింది.
అదే ముక్క చిక్కుపడుతుంది అంటున్నావని చిక్కుపడిపోయింది.
ఉమ్, చాలు, తీసి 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 చిక్కబడిపోయింది, గ్రేవీ ఉండదు.
చల్లారితే ఇంకా చిక్కగా.
ఇట్లా డాన్ దించే కిందకి దించేయమంటారండి.
పెట్టండి మూత. ఎక్కడ
అక్కడ పెట్టేమని ముందు కింద పెట్టేమని.
ఎక్కడికి?
పట్టుకో, అటు ఇటు నువ్వు సరిగ్గా పట్టుకోడాదు అడిగితే.
మీ అక్కను మీ పెద్దమ్మ మొన్న ముప్పై తారీఖు పడిపోయారంట ఇక్కడ.
పెట్టే అక్కడ దించి
ఆ, ఆవిడకి కాలు బాగా ఇదయ్యి ఇంతలా కట్టు కట్టారంట.
ఆ దబ్రదా
నాగరాజు ఫోన్ చేస్తే ఇప్పుడు చెప్తున్నాడు నాగరాజు.
దొండపాడు ఉన్నారా?
ఆ రాళ్ళు జరపండి.
రేపు పొద్దున వెళ్తాం కదా,
ఇక్కడే దొండపాడులో ఉన్నారంట. సర్లే అయితే నేను ఫోన్ చేస్తే కానీ వస్తే వస్తలేరా అన్న.
ఒకటి రేపు పొద్దున్న వెళ్తా వెళ్తా చూసి.
మసిగడ్డ తీసుకోండి ఆంటీ. మసిగడ్డ తీసుకొని కొంచెం వెడల్పు చేస్తే ఆ రాయి జరిపోయింది. లేకపోతే ఇంకా జరపాలి, ఇంకా జరపాలి, అది పెద్దదిగా. దబ్బరాజు చూడండి.
ఇదే జరపాలా?
జరిపి పొలంలో జరుపుతాం. ఒక రాయి జరపండి చాలు. ఆగు, మంట చుట్టూ మొత్తం తగలదురా.
ఆ కర్రలు జరపాలి.
కర్రలు జరుపుతారు తర్వాత, ముందు రాళ్ళు జరిపితే. పెట్టి
కర్రలు జరగ రాళ్ళు ఉన్నాయి కదా,
ఈ రాయి కూడా ఇటు తిప్పి,
సరిపోతే
ఇటు తిప్పే ఈ రాయిని, ఇటుక రాయిని
ఎటు తిప్పను?
ఇలా తిప్పండి.
ఇలాగా ఇలా ఇదా
ఇది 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 ఇటుక రాయి పైది. అది పొయ్యిలో పెట్టారు.
అంటే ఎక్కువ
పెట్టారా? ఇప్పుడు అది పెట్టాక సమానంగా చేసుకుంటే
వేస్తున్నాను చేసిస్తారా?
చేస్తారు.
అటు
అవసరంలా ఉండిద్దిలే, కొంచెం వెనక్కి జరుపుతాం.
లేదు, ప్రార్థన పెట్టలేదు.
మహిమా గారు ఏం చేస్తున్నారు మీరు?
సాంబార్ కాస్తున్నామండి, టీ వేడి చేస్తున్నాం డేవిడ్ గారికి.
సాంబార్ లోపల పెట్టారా? హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి మన వాళ్ళందరికీ.
హ్యాపీ న్యూ ఇయర్ అండి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. అంతే కదా! హ్మ్. అవును. హ్మ్. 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 సేమ్ టు you అండి. ఆ! ఆ! ఓకే అండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా రైస్ కూడా వేసేసాను. ఎసరు వచ్చేసింది కదా, మసాలా పొడి కూడా వేసేసుకుంటున్నా. ఇది కొంచెం ఉడికి దగ్గరకు అయ్యి మనం దమ్ పెట్టేసుకుందాం, అయిపోతుంది.
చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా తండ్రి, బేబీ గారిని, కోటేశ్వరరావు గారిని, మరి బిడ్డల్ని మీరు ప్రత్యేకమైన దీవెనలతో నింపండి. మరి ఏ స్థితిలో ఉన్నా కూడా ప్రభా నీ కొరకు మరి గుప్పులు ఇప్పుతూ ఉంటారు. మరి చర్చి లైటింగ్ విషయంలో, అలాగే ప్రభా మరి ప్రతి సంవత్సరం కూడా మరి నాయన విధవరాల కొరకు మరి ఎంతో ప్రేమతో మరి ఎంతో వెచ్చిస్తారు నాయన. వారి కుటుంబాన్ని దీవించండి, సంతోషాన్ని, సమాధానాన్ని, సమృద్ధిని ఆ బిడ్డలకు మీరు అనుగ్రహించమని యేసు నామములో వాటిని తీసుకునే బిడ్డలు కూడా దీవించి వారి కొరకు ప్రార్థించి అభిషేకం వారికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అక్కడే ఉండండి, లేకపోతే ఎక్కి దిగి మీరు నేను వస్తాను. చప్పట్లు కొడదాం. రండి, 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 రండి. మళ్ళీ చప్పట్లు కొడదాం. గట్టిగా కొట్టండి అమ్మా. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. చీర చీర బేబీ గారు, బేబీ గారు తెస్తారు కదా, ఆ కుటుంబం కోసం ప్రార్థన చేయండి. రీల్ చేస్తారా? ఏదో ఒకటి చేయండి. నువ్వు వెనక్కి వెళ్ళిపో, లాస్ట్ నేను వెళ్ళిపోతాను. హేమంత్ నువ్వే. ఓకే, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
బాగున్నాయి చాలా.
అమ్మ, ఏ సంఘంలో విధవరాలు విధవరాలు సంతోషంగా ఉంటారో ఆ సంఘం దీవించబడింది అమ్మాయి.
ఏ నేను తెచ్చా ఉంది.
ఉండాలే తర్వాత మనం.
ప్రే చేసేస్తాను ఓకేనా? నువ్వు చాట. అయ్యో పట్టుకోకూడదు. ప్లేట్ పెట్టించేవి. ఎక్కడన్నా పాప
ఆడు అమ్మగారు బండి వేసుకెళ్ళినట్టున్నాడు యేసురాజు గారు. ఆ బండి లేదు.
కార్లో వెళ్దాం పారలా మనం.
ఎందుకు రాడు? ఒకడు వెళ్తే ఏంటి, వాడు వెళ్తే ఏంటి?
హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మా పెద్దమ్మ పుట్టినరోజు అండి. సంతోష్ కుమార్ గారు మర్చిపోయాం. అందరం హ్యాపీ బర్త్డే చేద్దాం. హ్యాపీ బర్త్డే టు you చెప్పండి.
అన్నయ్య, కూరేయమంటావా? అన్నయ్య, దీంట్లో ఆ పిల్లకంటే కొంచెం పెట్టు గ్రేసీకి.
ఇటు ఇటు ఎవరా?
చేతులు మారుతుంది, పడిపోతాయి. మీరు వచ్చి
తేజ ఏది?
బండి తీసుకోరా.
ఒక కవర్లో వేసామంటారు వాడు.
అవును, ఉన్నారు కానీ కూర్చుంటలేదు.
అన్నయ్య, కూర ఒక ఎక్కువ పడుతుంది అసలు పడట్లే ముక్కలు. వీడియోస్.
ఇది మొత్తం పేస్ట్ ఎక్కువ.
కరిగిపోయినట్టుంది.
కావాలంటే కావాలంటే మేము చేద్దాం.
ఏం తెచ్చా స్వీటు?
పచ్చడి కూడా నువ్వే చేసావు.
కింద చూడక గ్లాసులో.
మూల నుంచి మూల.
అరే తెలుసా, దీన్ని పగలగొట్టి దీన్ని పగలగొడుతుంది.
బాక్స్లో నీళ్ళు నువ్వు అట్టుకొని ఇచ్చా అందరికి. నేను ప్లేట్లు కట్టుకుని వేసి, ఎందుకంటే వాళ్ళు చూసి పక్కన పెట్టుకున్నారు మళ్ళీ. చట్నీ సాంబార్ కదా.
సాంబార్ పెరిగిందండి.
ఆ పిల్లకి చికెన్ తింటూ ఆరాధన అక్కలు తింది ఆరాధన.
ఇది ఎందుకు తీస్తుంది?
చాలు చాలు చాలు.
ఎలా ఉందండి రైస్?
బాగుంది, చాలా బాగుంది.
కర్రీ?
కర్రీస్ కూడా బాగుంది.
ఏంటి ఎక్కడ తింటున్నారు, అక్కడ తినకుండా?
ప్లేస్ లేక.
కాదు ఇలాగా మరి వేస్ట్ అయిపోతుంది.
వచ్చిందా?
వచ్చింది.
ఇంకోటి
ఇంకోటి వస్తుంది, తెస్తాను.
ఓకే ఫ్రెండ్స్, అందరూ అయిపోయారు. ఇంక వీళ్ళిద్దరూ లాస్ట్కి, వీళ్ళు లాస్ట్ వరకు ఉంటారు, వాళ్ళతో పాటు వీడు కూడా. ఇక వీళ్ళు ముగ్గురు ఫోన్ చేస్తున్నారు. అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ఇది మొత్తం చర్చి అంతా క్లీన్ చేసేయాలి. ఇక అంతా గందరగోళంగా ఉంది. ఓకే అండి, ఇప్పుడు మన వాళ్ళు అయితే మొత్తం క్లీన్ చేసేస్తున్నారు, దోపారు ఒక్కొక్కరు. గందరగోళంగా ఉంది కిచెన్ అంతా కూడా. ఇదంతా నీట్గా సర్దుతారు ఇప్పుడు ఖాళీ చేసేసి. ఏంటి మీకు చీరలు ఇచ్చారా?
ఆ, ఇచ్చారుగా. దేవుడు మాకు ఇప్పించాడు చీర.
ఆహా.
కొనుక్కోకుండా ఈ సంవత్సరం మూడు చీరలు వచ్చినాయి మాకు.
మన సంఘంలో పెద్దవాళ్ళకి చీరలు పంపించారండి, ఒక ఇద్దరు పంపించారు. మనిషికి రెండు చీరలు వచ్చినాయి. ఖాళీ చేస్తున్నామండి, డెప్పులు ఇచ్చుకుని వచ్చానండి. ఓకే ఫ్రెండ్స్, మరి మొత్తం చూసారు కదా, అంతా హడావిడిగా చక్కగా ఇప్పుడైతే అయిపోయి అందరూ భోజనాలు చేసి ఎక్కడొక్కడ క్లీన్ చేసేస్తున్నారు నీట్గా. ఇంకా ఈ న్యూ ఇయర్ అంతా మా సెలబ్రేషన్ అయితే ఇట్లా జరిగిందండి. చాలా హ్యాపీగా చాలా సంతోషంగా జరిగిందనమాట. ఇంకా మేము ఎప్పుడైనా అందరం కలిసి ఇలానే సంతోషంగా అన్ని పనులు చేసుకుంటూ హ్యాపీగా చేసుకుంటాం అనమాట. మీకు కూడా ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా? ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళ ఇదైతే వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.